Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. మైదుకూరు నియోజకవర్గం వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి శెట్టిపల్లి రఘురామిరెడ్డి తరపున ఎంపీపీ వీరనారాయణ రెడ్డి, జెడ్పీటీసీ రామగోవిందరెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు మేకల రత్నకుమార్ యాదవ్, సొసైటీ చైర్మన్ సుబ్బారెడ్డి, వెంకటరామిరెడ్డి, ఓబుల్ రెడ్డి, శివ సుదర్శన్ రాజానాయుడు ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ ప్రచారంలో భాగంగా బ్రహ్మంగారి మఠం మండల కేంద్ర పరిధిలోని జింకల నగర్, సాయిబాబా నగర్, కక్కయ్య మఠంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ నిర్వహించారు. సీఎం జగన్ రాష్ట్రంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరించారు. ఆ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా అధికారంలోకి రావాలని, మళ్లీ వైసీపీ అధికారంలోకి రావాలంటే రఘురామిరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అయితే ప్రజల నుంచి వైసీపీకి మంచి స్పందన వస్తుందని, గెలుపు తమదే అంటూ వైసీపీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఓకే.
మా ఫ్యాన్ గుర్తుకో బతుకుందమ్మా.
మన గోవిందరెడ్డి సార్.
జగన్ జగన్ తెలుసు కదమ్మా.
మేము
చూసుకోమ్మా.
జగన్ సార్.
రెండు ఓట్లు వచ్చాయి, రెండు ఫ్యాన్ కు బాగా వస్తుండమ్మా. మా జగన్ ఓటేయాలమ్మా. ఏ పొరపాటు చేయకండి. ఆ?
మొన్న కన్నూరు చెప్పారు గట్టిగా నువ్వు కేకేసి.
ఇలా కూర్చోవచ్చు. గాలిపై సైకిల్ లేకుండా చల్ల కూర్చో, ఫ్యాన్ వేయాలమ్మా. మర్చిపోకండమ్మా, అందరూ చెప్పండి. ఆ?
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.